నిన్న మార్నింగ్ సల్లూరి మల్లేష్ అనే అబ్బాయిని వెల్గటూర్ అనే మండల కేంద్రం ఉంది. ఆ మండల కేంద్రం దగ్గర పెదవాగు బ్రిడ్జి అంటారు. పెదవాగు బ్రిడ్జి దగ్గర వెళ్తుంటే ఆ అబ్బాయి మీద సడన్ గా అటాక్ చేశారు. అటాక్ చేసి అక్కడ అతన్ని కొట్టారు. కొట్టిన తర్వాత అతన్ని తీసుకెళ్లి కోటిలింగాల రోడ్డు దగ్గర ఒక పాత వైన్స్ ఉంటే ఆ వైన్స్ వెనక్కి తీసుకెళ్లి అతన్ని కత్తులతో దారుణంగా పొడిచి చంపేసి శవాన్ని అక్కడ పడేసి వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి మీ కొడుకును మేము చంపేశాం అని కూడా చెప్పారు. సో ఇది ఇప్పుడు విపరీతంగా వైరల్ అవుతుంది, ఒక సంచలనం అయితే సృష్టిస్తుంది. ఎందుకంటే ఈ అబ్బాయిది నేతకాని కులం అంటారు. నేతకాని అంటే ఎస్సీ అన్నమాట. ఆ అమ్మాయి అప్పర్ కాస్ట్, అమ్మాయి కులం పేరు చెప్పట్లేదు మనకి పోలీసులు. సో ఏదేమైనా అప్పర్ కాస్ట్ అని చెప్తున్నారు. సో దీన్ని ధర్మపురి సిఐ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో ఒక టీము దీని మీద పనిచేస్తుంది. సో అసలు ఎందుకు ఈ అబ్బాయిని చంపాల్సి వచ్చింది, ఈ అబ్బాయి తప్పు ఏం చేశాడు, ఏం జరిగింది అంటే గత 4 ఏళ్ల నుంచి ఈ మల్లేష్ ఇంకొక అమ్మాయి ఇద్దరు కూడా లవ్లో ఉన్నారు. మల్లేష్ ఫోటోలు వీడియోలు చూశాను నేను, అతను చాలా స్మార్ట్గా ఉన్నాడు. సో వీళ్ళిద్దరూ గతంలో అనేక సార్లు కేసులు పెట్టుకున్నారు. ఈ అమ్మాయి తండ్రి మీద గతంలో ఇతని మీద దాడి కూడా జరిగింది. ఇంతకు ముందు కూడా తండ్రి ఇతని మీద దాడి చేశాడని చెప్పి ఇతను వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. కేసు పెడితే అప్పుడు అతను ఎస్సీ ఎస్టీ పెట్టడం వల్ల అతను బెయిల్ రాకుండా 3 నెలలు జైల్లో ఉన్నారు అమ్మాయిల ఫాదరు. దాని తర్వాత 2-3 పంచాయతీలు జరిగి ఇది వ్యవహారం అనేది జరగదు, మీకిద్దరికి పెళ్ళి అనేది సాధ్యం కాదు, కాబట్టి నువ్వు వదిలేసేయని ఈ అబ్బాయికి ఆ అమ్మాయికి ఇద్దరికి చెప్పారు. సో తల్లిదండ్రుల అనుమతి లేకుండా ఒక దళితుల్ని అమ్మాయి పెళ్లి చేసుకోవడానికి వాళ్ళు ఇష్టపడరు అని ఊరు పెద్ద మనుషులంతా చెప్పడంతో వీళ్ళు సైలెంట్ అయిపోయారు. ఇదంతా కూడా కిషన్ రావు పేట అంటారు విలేజ్, కిషన్ రావు పేటలో జరిగింది. దాంతో ఈ అబ్బాయి సైలెంట్గా ఉన్నాడు. కానీ ఆ అమ్మాయి ఇతను కెలుకుతుంది, ఫోన్లు చేస్తుంది, మెసేజ్లు పెడుతుందని ఈ అబ్బాయి వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ ఏంటంటే మనం వెళ్ళి అక్కడ విచారించలేదు కాబట్టి పబ్లిక్ డొమైన్లో ఉన్న ఇన్ఫర్మేషన్ మనం అనలైజ్ చేయగలం. ఎందుకు అన్ని కోణాలు పబ్లిక్ డొమైన్లకి రావు అనమాట. ముఖ్యంగా ఇప్పుడు ఏంటంటే మీడియా వెళ్ళి ఎవరిని కలుస్తుందో వాళ్ళదే మనకు తెలుస్తుంది. ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ని కానీ ఆ అమ్మాయిని కానీ మీడియా కలవలేదు, వాళ్ళు కలవడానికి ఒప్పుకోలేదు. పేరెంట్స్ అయితే వాళ్ళు పరారులో ఉన్నారు, తల్లిదండ్రులు. ఇటు ఈ అబ్బాయికి సంబంధించిన పేరెంట్స్ని వాళ్ళు మాత్రమే మీడియా కలిసింది. ఇంకొక యాంగిల్ వచ్చి పోలీసులు ఏం చెప్తున్నారని యాంగిల్. ఇంతవరకే మనకు సమాచారం ఉంది. సమగ్రమైన అందరి ఇన్వాల్వ్ అయిన అందరి దృక్కోణాలు ఏంటి, పర్స్పెక్టివ్స్ ఏంటి అనేది మనకి తెలియదు. సో కాబట్టి ఓవరాల్గా ఈ అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు ఏం చెప్తున్నారంటే, మా వాడు 4 ఏళ్ళుగా ఇది జరుగుతుంది, మళ్ళీ సైలెంట్ అయిపోయాడు, కానీ ఆ అమ్మాయి ఫోన్లు చేస్తుంది, మేము వద్దని చెప్పాము అమ్మ, ఇది జరగని పని, మేము తక్కువ కులం అని చెప్పి మీ వాళ్ళు చెప్తున్నారు, కాబట్టి మా వాడిని వదిలే అని నేను కూడా చెప్పాను. కానీ ఆ అమ్మాయి వినట్లేదు, ఫోన్లు చేస్తుంది. ఆ క్రమంలో మా వాడిని నిన్న ముగ్గురు వచ్చి తీసుకుపోయారు. తీసుకుపోయినాక కొంతసేపటి తర్వాత నాకు ఫోన్ వచ్చింది, మీ వాడిని ఇలాగ చంపేశాం అని ఫోన్ చేసి చెప్పారు. ఆ తర్వాత మేము పరుగున పోయి పోలీసులకి కంప్లైంట్ ఇచ్చి ఆ బాడీని తీసుకున్నాము. వాళ్ళు పోస్ట్ మార్టం చేశారు. సో ఇప్పుడు పోలీసులు మాకు ఏం చెప్తున్నారంటే, మీరు రాజీ పండి, మేము ధర్నా చేద్దాం అనుకున్నాము, వాళ్ళని పట్టుకోవట్లేదు పోలీసులు అని చెప్పి ధర్నా చేస్తామంటే పోలీసులు మమ్మల్ని బెదిరిస్తున్నారు. నువ్వు ధర్నా చేస్తే మీకు డబ్బులు రావు, మామూలుగా అయితే మీకు ఎస్సీ దీని కింద నేను 7 లక్షలు ఇప్పిస్తాను డబ్బులు గవర్నమెంట్ నుంచి, నువ్వు కానీ ధర్నా చేస్తే ఆ డబ్బులు నీకు రావు, నీకేమి న్యాయం జరగదు, కాబట్టి సైలెంట్గా ఉంటే నీకు డబ్బులు ఇప్పిస్తాను అని ఎస్ఐ మధ్యవర్తిత్వం చేస్తున్నాడు, మమ్మల్ని బెదిరిస్తున్నాడు. మాకు డబ్బులు వద్దు, నా కొడుకుని ఇంత దారుణంగా, ఎదిగొచ్చిన కొడుకుని ఇంత దారుణంగా చంపేశారు, నాకు న్యాయం జరగాలి అని తండ్రి ఏడుస్తున్నాడు. ఈ యాంగిల్ మాత్రం మనకి అర్థమవుతుంది. ఇటు తల్లిదండ్రుల వైపు నుంచి పోలీసులు చెప్తున్న ఇన్ఫర్మేషన్ ఏమంటే, ఈ అబ్బాయి నిన్న వెళ్ళి ఆ అమ్మాయి వాళ్ళ ఇంటి ముందు గొడవ చేసి ఆ అమ్మాయిని నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి అని నా కూతుర్ని వేధించాడు అని వాళ్ళు చెప్తున్నట్టుగా పోలీసులు చెప్తున్నారు. మామూలుగా ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే చంపేసినాక దానికి తగిన కారణాలని ప్లాన్ చేసుకుని చెప్పే పద్ధతి కూడా ఒకటి ఉంటుంది. సో అంటే ఎందుకు చంపాము అంటే ఏదో ఆవేశంలో, అంటే వాడు వచ్చాడు మా ఇంటికి వచ్చాడు గొడవ చేశాడు, ఆ గొడవ వల్ల మేము ఆవేశంలో పోయి వాడిని చంపేశాము అని చెప్తారు. రేపు కోర్టులో నిజానికి కానీ కోర్టులో సరిగ్గా కానీ కేసుని ఇచ్చేస్తే ఇట్లాంటి కారణాలు ఏమీ నిలబడవు అక్కడ. ఖచ్చితంగా ఇది దారుణమైన హత్య, పట్టపక్కలు చేసిన హత్య, హత్య చేసింది ఎవరనేది కూడా ఫోన్లో వాళ్ళే చెప్పారు. కాబట్టి అన్ని రకాల సాక్ష్యాలు క్లియర్గా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఇక్కడ నేను అనేక సార్లు చెప్తుంటా, ఇండియాలో క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ అనేది డబ్బు, పరపతి, అధికారం ఉన్న చేతుల్లో బందీ అయిపోయి ఉంటుంది. వీళ్ళకి శిక్షలు పడడం అనేది వెరీ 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 రేర్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఎఫ్ఐఆర్ దగ్గర నుంచే డైల్యూషన్ మొదలు పెడతారు పోలీసులు. ఎఫ్ఐఆర్ ఎందుకంటే మామూలుగా అయితే పోలీసుల మీద ఏ ప్రెజర్ లేకపోతే వాళ్ళు నీట్గా కేసుని బిల్డప్ చేయగలరు. కానీ వాళ్ళ మీద ప్రెజర్ కానీ లేకపోతే ప్రలోభాలకి పోలీసులు కొంతమంది, అందరూ లొంగుతారని నేను చెప్పను, కొంతమంది లొంగే అవకాశాలు ఉంటాయి. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఎఫ్ఐఆర్ దగ్గర నుంచే వాళ్ళు బలంగా చేయకుండా చేసుకుంటూ వస్తారు. ఇక్కడేమో పేరెంట్స్ చూస్తే ఎడ్యుకేటెడ్ లేదు, చాలా పేదవాళ్ళు, వాళ్ళ ఇల్లు వాకిలు చూస్తే తెలిసిపోతుంది మనకి పేదవాళ్ళు. సో ఇదే పరిస్థితి. నేను చాలా మందికి చెప్తుంటాను, ఈ పరువు హత్యలకు సంబంధించి మనం ఖచ్చితంగా ఇది పరువు హత్య అనకూడదు, కుల దురహంకార హత్య అనాలి, అవన్నీ కరెక్టే. కాకపోతే ప్రాక్టికల్గా కూడా ఉండాలి. ఈ జనరేషన్లో నేను చూస్తున్న ఇదేంటంటే వీళ్ళకి అమితమైన ఫ్రీడమ్ వచ్చేసింది.
సంబంధాలు పెట్టుకునే దానికి ఛాన్సులు బాగా పెరిగిపోయినాయి. రెండో ఒక ఫిలాసఫీ కూడా వచ్చింది. ఇంతకుముందు అమ్మాయిలకి కనీసం వేరే అబ్బాయిలు ఒక ఇద్దరు ముగ్గురు అబ్బాయిలతో ఒకేసారి అఫేర్ పెట్టుకోకూడదని ఒక ఫిలాసఫీ ఉండేది. ఇవాళ అదేం లేదు. లైఫ్ అంటే ఎంజాయ్ చేయడం, హ్యాపీగా ఉండడం అన్న ఫిలాసఫీ అందరికీ వచ్చేసింది. ఇది దాన్ని తప్పని నేను అనట్లేదు, కానీ దీనివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏవైతే ఉన్నాయో, ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆలోచించకుండా వీళ్ళు దీంట్లోకి వెళ్ళిపోతున్నారు. ఇది ఒక ట్రాప్. ఫ్రీడమ్ అనేది ఒక ట్రాప్. ఈ ఫ్రీడమ్ అనేది మనం ఉందని మనం అనుకుంటాం, నిజానికి ఫ్రీడమ్ ఏం లేదు. సో ఎప్పుడైతే ఉందనుకొని మనం ఈ ట్రాప్లోకి వెళ్తామో ఇది జరుగుతుంది. ఇప్పుడు ఈ అబ్బాయి చదువుకున్నాడు, 26 ఏళ్ళు, వాళ్ళ ఇంటికి పెద్ద ఇతనే సంపాదించి వాళ్ళ ఇంటికి చెయ్యాలి. అలాంటి వ్యక్తి ప్రేమలో పడి ఇది సాధ్యం కాదని తెలిసినా కూడా ఆ ట్రాప్లోకే వెళ్ళిపోయి పదే పదే చేయడం వల్ల పంచాయతీలు జరిగి అనేక సార్లు గోల్ జరిగిన తర్వాత తను సైలెంట్గా అక్కడి నుంచి వేరే సిటీకి వచ్చేసి ఎక్కడో జాబ్ చూసుకుంటే ఇలా సైలెంట్గా ఉండాల్సిన వ్యక్తి ఇది వదిలేసి ఆ ఎమోషనల్ ట్రాప్లోకి దాంట్లోకి వెళ్ళిపోయి ఇది ఏమంటే నెవర్ ఎండింగ్ వ్యవహారం ఇది దీంట్లో. సో ఇతనికి సపోర్ట్ సిస్టమ్స్ నేను చాలాసార్లు చెప్తున్నాను, లవ్ అనేది కూడా పవర్ డైనమిక్స్ ఉంటాయి దాంట్లో. ఎనీ రిలేషన్షిప్స్లో పవర్ డైనమిక్స్ ఉంటాయి. అంటే నీ స్థాయి ఏంటి, నీకున్న సపోర్ట్ సిస్టమ్ ఏంటి, నీకున్న ఈ వ్యవస్థలు నీకున్న బలం ఏంటి, ఇవేమీ లేకుండా ఐడియలిస్టిక్గా నేను ప్రేమిస్తున్నాను, నేను దేనికైనా రెడీ, ఇవన్నీ అంటే ఇలాంటివి జరుగుతుంటాయి. అందుకని మనం ఈ డిమాండ్స్ చేస్తూనే, చంపిన వాళ్ళని శిక్షలు పడాలి అనే డిమాండ్స్ చేస్తూనే, ఈ కుల దురహంకారం నశించాలని చెప్తూనే ప్రాక్టికల్గా కూడా ఉండాల్సిన అవసరం ఏంటి, మనకి సపోర్ట్ సిస్టమ్స్ ఏమున్నాయి, ఈ వ్యవస్థలో ఇవన్నీ లేకుండా సినిమాటిక్గా సినిమా కథలు వేరు, నిజ జీవితంలో జరిగేది వేరు. సినిమాలోనూ సీరియల్లోనూ లేకపోతే వెబ్ సిరీస్లో జరిగినట్టుగా ప్రేమ కోసం ఏమేమి చేసి ఎలా సాధించారు అనేది ఇక్కడ సాధ్యం కాదు. అట్లా ఒక కుర్రవాడు హీరోలాగా అందరినీ జయించి అతన్ని ఆ అమ్మాయిని తీసుకెళ్లేది ఇక్కడ సాధ్యం కాదు. అందుకనే మనకి ఇందాక మార్నింగ్ కూడా గండికోటకు సంబంధించిన అమ్మాయి విషయం చెప్పుకున్నాం. అక్కడ రివర్స్ జరిగింది, అమ్మాయి చనిపోయింది. ఇక్కడ అబ్బాయి. పరువు హత్యలు ఈ మధ్యకాలంలో బాగా పెరుగుతున్నాయి. ఏ సోషల్ మీడియా ఇవన్నీ పెరిగినాక అఫైర్లు అనేవి ఈజీ అయిపోతున్నాయి, సంబంధాలు పెట్టుకోవడం అనేది ఈజీ అయిపోతుంది. దాంతోపాటు ఇది పబ్లిక్ అవుతుంది.